అందరికీ నమస్కారం అండి. నా పేరు యామ మురళీ గౌడ్, గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఏదైతే రెండు రోజుల క్రితం మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నందమూరి గరువులో జరిగిన ఘటన నిజంగా చాలా బాధాకరం. ముక్కు పచ్చలారని పసిపిల్లవాడు, పదిహేడేళ్లు నిన్నని పసిపిల్లవాడు, వారి తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకుని ఉన్న పిల్లగాడిని ఆ గ్రామానికే చెందినటువంటి కొంతమంది ఆధిపత్య కులహంకారులు అత్యంత దారుణంగా కొట్టి హతమార్చిన సంఘటన ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, దేశవ్యాప్తంగా కానివ్వండి, ఇలా ఎందుకు జరుగుతున్నాయని మనం ఒక్కసారి పరిశీలిస్తే ఎక్కడ చూసినా కానీ ఈ బీ బీసీ జాతికి సామాజిక భద్రత లేదు. సామాజిక భద్రత లేకపోవటం వల్లనే ఈ యొక్క ఆధిపత్య కులాలు వచ్చేసి ఈ విధంగా దాడులు చేస్తూ ఉన్నాయి. చెట్టంత ఎదిగిన ఆ కొడుకుని పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రుల శోకం నిజంగా వర్ణాతీతం. ఈ సామాజిక భద్రత కల్పిస్తారన్న ఉద్దేశంతోనే సుమారు సంవత్సరం క్రితం ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అప్పుడు ఒక స్పష్టమైన హామీ ఇచ్చింది. అమర్నాథ్ గౌడ్కి విషయంలో ఒక ఇబ్బంది కలిగినప్పుడు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా జనసేన, అన్ని రకాల పార్టీలు వచ్చి ఈ బీసీ బిడ్డకు జరిగిన అన్యాయం మరే బీసీ బిడ్డకు జరగకుండా ఉండటానికి మా కూటమి అధికారంలోకి వస్తే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం ఇస్తామని చెప్పేసి ఆ రోజు హామీలు ఇవ్వటం జరిగింది. బీసీలంటేనే ఆశావాహులు, ఏదో మాకు గొప్ప జరగబోతుంది, మాకు భద్రత కలగబోతుంది అని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్న పరిస్థితి. అయితే నేటికి దగ్గర దగ్గరగా సంవత్సరం కావస్తున్నా కానీ ఆ బీసీ రక్షణ చట్టం లేకపోవటం వల్ల ఈరోజు మరో బీసీ చిన్నారిని కోల్పోయిన పరిస్థితి. అంటే ఈ బీసీ చిన్నారిని కోల్పోవటానికి నైతికంగా ఖచ్చితంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే రక్షణ చట్టం తెచ్చి ఉంటే ఈ హత్య జరిగి ఉండేది కాదని చెప్పేసి మా అభిప్రాయం. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ యొక్క ప్రభుత్వం చిత్తశుద్ధితో బీసీల పట్ల ఉన్నామని నిరూపించుకోవాలి అని అంటే ఖచ్చితంగా బీసీ రక్షణ చట్టం తేవాల్సిందే. తేని పక్షంలో ఖచ్చితంగా బీసీలకు జరిగే నష్టం మీద, ప్రతి ఒక్క నష్టం మీద ఈ యొక్క ప్రభుత్వాలు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. రాబోయే రోజుల్లో బీసీ ఆగ్రహాన్ని చవి చూడకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా బీసీల పక్షాన నిలబడి ఏదైతే బీసీ రక్షణ చట్టం హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఆ బాధిత కుటుంబానికి ఆర్థిక చైతన్యం చేయూత ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం వెసులుబాటు కల్పించుకొని ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మీకు మరొక్కసారి విన్నవించుకుంటున్నాం. అక్కడ దాడి చేసిన సామాజిక వర్గం ఎంత భయానక వాతావరణం సృష్టించింది అంటే అక్కడ ఈ యొక్క బీసీ జాతి సామాజిక వర్గాలు చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పేసి కనీసం వాళ్ళకి నిత్యావసరాలు ఇవ్వటానికి కూడా వివక్ష, జాతి వివక్షత చూపిస్తున్నట్టు పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఈ జాతి వివక్షత ఇలాంటివి ఉండకూడదని చెప్పేసి చాలా సందర్భాల్లో వారు మాట్లాడారు. కానీ ఇక్కడ చూస్తే ఈ యొక్క నియోజకవర్గంలో జాతి వివక్షత అంటే ఈ యొక్క బీసీ బిడ్డలపై జాతి వివక్షత చూపుతూ ఈ యొక్క ఆధునిక సమాజానికి దూరం చేయాలని చెప్పేసి కొన్ని సామాజిక వర్గాలు చేయటం నిజంగా బాధాకరం. కాబట్టి ఇలాంటి అంశాల మీద కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి అంశాలని పరిగణనలో తీసుకొని ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టబద్ధమైన చర్యలు తీసుకొని ఈ యొక్క జాతులకు సంరక్షణ కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.